సమస్తము మీవి. పౌలునైనను అపొల్లో అయినను కేఫా అయినను లోకమైనను జీవమైనను మరణమైనను ప్రస్తుతమందున్నవేవైనను రాబోవు అయినను సమస్తమును మీవే. మీరు క్రీస్తు వారు, క్రీస్తు దేవునివాడు.
చూడండి, ఈ కొరింథీయులకు రాసిన పత్రిక మనము చదువుతూ ఉన్నాము. ఇందులో ఎవడును మనుషుల యందు అతిశయింపకూడదు అని కింద ఏముందంటే, పౌలైనా అపోల్లో అయినా కేఫా అయినా మరణమైనా ప్రస్తుతమందున్నవైనా రాబోయినవైనా అన్ని కూడా మీవే అని చెప్పడం మనం చూస్తూ ఉన్నాం కదా. మరి ఎందుకు ఈ మాట చెప్పారు అని అంటే, వారు వారిలో వారు గొడవ పడతా ఉన్నారు. అంటే నేను పౌలు వాడను, నేను కేఫా వాడను, అపోల్లో వాడను అని గొడవ పడుతూ ఉన్నప్పుడు ఏమంటున్నాడంటే, కేఫా అయినా పౌలైనా ఎవరైనా కూడా అవన్నీ కూడా మీవే, మరణమైన జీవమైన అవన్నీ కూడా మీవే, కానీ మీరెవరంటే క్రీస్తు వారు. అది మనం ఈ రోజున చూద్దాం. మీరెవరు అని అంటే క్రీస్తు వారు. క్రీస్తు ఎవరు అంటే దేవుని వాడు. మరి క్రీస్తు వారు అనే మాట మరి ఎందుకు ఈయన అంటున్నాడు అని అంటే, క్రీస్తు ఎవరు అనంటే కొరింథీయులతోనే మరి పౌలు గారు ఏమంటారు అంటే, క్రీస్తే దేవుని శక్తియు జ్ఞానమునై ఉన్నాడు. దేవుని శక్తి అంతా క్రీస్తులో ఉందంట, దేవుని జ్ఞానమంతా క్రీస్తులో ఉందంట. సో క్రీస్తు ఎవరు అంటే ఆ ఒక్క మాటలో ఆయన గురించి చెప్పాలి అని అంటే, ఆయన దేవుని శక్తియు జ్ఞానమునై ఉన్నాడు అనే మాట మనం చూడొచ్చు ఇక్కడ. అయితే ఇక్కడ మీరు క్రీస్తు వారు అంటే క్రీస్తు గురించి వ్రాయబడిన కొన్ని విషయాలు మనం చూద్దాం. దానికి ముందుగా క్రీస్తు వారు అని మనం క్రీస్తు గురించి ఎందుకు తెలుసుకోవాలి అని అంటే ముఖ్యంగా రెండు విషయాలు ఏంటి అని అంటే, క్రీస్తు గురించి తెలుసుకున్నప్పుడు మన విశ్వాసం అనేది వృద్ధి చెందుతుంది, విశ్వాసం అనేది ఎక్కువ అవుతూ ఉంటది. ఎందుకు అనంటే ఒక వ్యక్తిని మనం నమ్మినప్పుడు ఆ వ్యక్తి ఎంత పవర్ఫుల్ తెలిసినప్పుడు ఇంకా మనం నమ్మగలుగుతాం. అంటే మనం ఏది అడుగుతున్నామో అది పొందుకోవాలంటే ముందుగా ఆ వ్యక్తి గురించి మనకు తెలిసి ఉండాలి, ఆ వ్యక్తిని మనం నమ్మగలిగి ఉండాలి, ఆ వ్యక్తి శక్తి కలిగిన వాడని మనం నమ్మగలిగి ఉండాలి. మరి మత్తయి సువార్త 13:57లో ఒక మాట, 58లో ఒక మాట ఉంది. ఏంటి అంటే, వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు. అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతాలు చేయలేదు. కాబట్టి అద్భుతాలు జరగాలి అంటే ముందుగా ఏం కావాలి అంటే విశ్వాసం కావాలి. విశ్వాసం కావాలి అంటే మనకి ఏం తెలియాలి అని అంటే ప్రభు ఎంత గొప్పవాడో ముందు మనకి తెలియాలి.
ప్రభు గొప్పవాడు అని మనం తెలిసినప్పుడు మనం నమ్మగలుగుతాం. తన స్వంత ప్రజలు ఏం చేశారు అనంటే వారు నమ్మలేదంట. ఇతడు వడ్లవాని కుమారుడు కాదా? యాకోబు, యోసేపు, సీమోను వారి గురించి వారు ఇతని సహోదరులు కాదా అని వాళ్ళు అంటే ఆయన్ని ఒక వడ్లవాని కుమారుడిగా చూశారు, ఆయన్ని ఒక తమ విలేజ్ లో ఉన్న ఒక వ్యక్తిగా చూశారు, తమ పక్కింటి వ్యక్తిగా చూశారు. కానీ ఆయనను దేవునిగా వారు అంగీకరించలేకపోయారు. అందుకే వాళ్ళు అద్భుతాలు చూడలేదు. మరి మనం కూడా కొన్నిసార్లు దేవుడు యేసుక్రీస్తు అంటే అవునండి పాపం ఆయన చాలా మంచి ఆయన అంట, చంపేశారంట శిలువ మీద అనే మాటలు మనం వింటుంటాం కదా. ఆ మంచి ఆయన ఆ పాపం అన్యాయంగా చంపి, ఇవి కాదు మనకు కావాల్సింది. ఆయన దేవుడు అని మనం నమ్మగలగటం, అది సరి అయిన విశ్వాసం. ఆ విశ్వాసములోనికి వచ్చి మనం ప్రార్థించాలి. ఆ యొక్క విశ్వాసములోకి వచ్చి మనం అడగాలి ప్రభుని. మరి రెండో విషయం, ఎందుకు ప్రభు గురించి తెలుసుకోవాలి అంటే ఆయన్ని ఆరాధించాలి. ఆయన్ని ఆరాధించాలి అని అంటే ఆయన గురించి మనకు తెలిసి ఉండాలి కదా. మరి ప్రభు ఎవరిని వెతుకుచూ ఉన్నారంట? ఆత్మతో ఆరాధించే వారిని వెతుకుతున్నారంట. అంటే ఆయన్ని ఆరాధించాలి. ఆత్మతో ఆరాధించాలంటే ఏ విధంగా ఆరాధిస్తాం? ముందుగా ఆయన గురించి తెలిస్తేనే మనము ఆరాధించగలుగుతాం. కాబట్టి ప్రభువు గురించి మనం తెలుసుకోవటం అనేది రెండు విధాలుగా మనకి మేలవుతది. ఏంటి అనంటే మన విశ్వాసం వృద్ధి చెందుతుంది, మనస్ఫూర్తిగా ఆయన ఆరాధించగలుగుతాం. ఆయన గురించి తెలియకుండా ఆయన ఆరాధించలేం కదా. మరి ఏమని మనం ఆరాధిస్తాం? మరి కీర్తనలు 57:11 ఒక మాట అంటాడు. ఏంటి అనంటే, దేవా ఆకాశము కంటే మహోన్నతుడుగా నిన్ను కనబరుచుకోము, నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము అని దావీదు అడుగుతూ ఉన్నాడు. అంటే దావీదుకి ఆయన ప్రభావం ఏంటో తెలిసింది, అయితే సర్వభూమికి ఆ ప్రభావము తెలియపరచు ప్రభువా అని అడుగుతూ ఉన్నాడు. మరి దావీదుకు ఆ ప్రభావం ఏంటో తెలిసింది కాబట్టి మరి ఇన్ని కీర్తనలు ఆయన వ్రాయగలిగాడు. ఆ కీర్తనల్లోనే ప్రభువుని గురించిన ప్రవచనాలు చెప్పగలిగాడు. కాబట్టి ఆ విధమైన నడిపింపులోకి దావీదు గారు వచ్చారు కాబట్టి మనస్ఫూర్తిగా దావీదు ఆరాధించగలిగారు ప్రభువుని. మరి ఆరాధించటానికి కొంతమంది మనుషుల్ని ఏర్పాటు చేశారు, స్తుతించుటకు గానము చేయుటకు కొంతమందిని ఏర్పాటు చేశారు, వాయిద్యకారులను ఏర్పాటు చేశారు. మరి కారణం ఏంటి అనంటే ప్రభువు గురించి ఆయనకు అర్థమైంది. ఆయన ఎంత మహోన్నతుడో మరి దావీదుకు అర్థమైంది కాబట్టి ఆయన ఆరాధించగలిగాడు అనమాట. సో ఆరాధించటం అనంటే ఏదో మొక్కుబడికి నాలుగు మాటలు చెప్పటం కాదండి. ఆరాధించటం అంటే ముందు ప్రభు ఎంత గొప్పవాడో తెలుసుకున్నప్పుడు ఆరాధన భావం అనేది నీకు కలుగుతుంది.
ఆ ఆరాధన భావం రావాలి అంటే ఆయన గొప్పతనం గురించి మనం తెలుసుకోవాలి. సో ప్రార్థించే వారందరికీ కూడా ముందు తెలియాల్సింది ఏంటి అంటే ఆయన గొప్పతనము తెలుసుకొని మనం ఆరాధిస్తూ ఉండాలి. ఆయన గొప్పతనము తెలిసినప్పుడే మన విశ్వాసము కూడా ఎక్కువ అవుతుంది. ఎప్పుడైతే మనలో విశ్వాసము కలుగుతుందో ఆయన కార్యాలను మనం చూడగలుగుతాం కదా. మరి పేతురు యోహాన్లు కూడా స్వస్థపరిచే ముందు మరి ఆ కృంటి వానిలో ఏం చూశారంటే విశ్వాసమును చూచారు. కాబట్టి విశ్వాసమును చూచి అప్పుడు స్వస్థత గురించి మాట్లాడారు. మరి ప్రభు కూడా వారి విశ్వాసమును చూచి అనే మాట మనకు కనిపిస్తుంది కదా. రక్తస్రావము కలిగిన స్త్రీతో ఏమంటాడంటే మరి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను. కాబట్టి ఇవన్నీ చూస్తే ఏంటి అని అంటే విశ్వాసం వల్ల అనేక కార్యాలు వారు చూశారు. విశ్వాసము రావాలంటే ప్రభు ఎంత గొప్పవాడో ఆ ప్రత్యక్షతలోకి మనం ఫస్ట్ రావాల్సి ఉంది. అది అనుగ్రహించమని మనం ప్రభువుని ప్రార్థించాలి. ఎందుకు అనంటే నేను ఎవరనని మీరందరూ అనుకుంటున్నారు అన్నప్పుడు సీమోను పేతురు ఏమన్నాడు అంటే నీవు సజీవుడైన దేవుని కుమారుడవు అని చెప్పినప్పుడు మరి ఇది పరలోకము నుండి నీకు బయలుపరచబడింది అని ప్రభు చెప్పారు. అంటే అందరూ ఆయన వెంబడిస్తున్నారు, కానీ ఈయనేంటో చూద్దామని కొందరు, ప్రవక్త అని కొందరు, లేకపోతే నాకేదైనా అద్భుతం దొరుకుతుందేమో అని కొందరు, రకరకాలుగా వెంబడిస్తూ ఉన్నప్పుడు ప్రభు అన్నారు నేను ఎవరని మీరు అనుకుంటున్నారు అంటే ప్రభు ఉద్దేశం ఏంటంటే ఆయన ఎవరో మనం తెలుసుకోవాలి, ఆయన ఎవరో అని తెలుసుకొని ఆయన ఆరాధించాలి, ఆయన ఎవరో అని తెలుసుకొని ఆయన యందు విశ్వాసం ఉంచాలి అని ప్రభు ఉద్దేశం. అయితే మరి ప్రభు గురించి తెలుసుకోవడం అనేది అది చిన్న విషయం ఏమో కాదు, కానీ కొన్ని దానికి సంబంధించిన కొన్ని వచనాలను మనం చూద్దాం. మరి వాటిని చూసే ముందు మరలా ఒకసారి మొదటి కొరింథీ 3:22 చదువుతున్నాను. మీరు క్రీస్తు వారు, క్రీస్తు దేవుని వాడు. ఈ మాట చాలా అద్భుతం. మనం క్రీస్తు వారమంట. అయితే క్రీస్తు ఎవరు అనేది మనకి కొలొస్సీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉంది, ఒకసారి చూద్దాము. కొలొస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము మరి 15 నుంచి నేను చదువుతున్నాను. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవి, భూమి యందున్నవి, దృశ్యమైనవి, అదృశ్యమైనవి గాని అన్ని అవి సింహాసనములైనను, ప్రభుత్వములైనను, ప్రధానులైనను, అధికారములైనను సర్వమును ఆయన యందు సృజించబడెను. ఆయన సర్వ సృష్టికి ఆది సంభూతుడంట. అంటే సృష్టి చేసిన వాడు ఒకరు, గొప్ప కార్యాలు చేసేవాళ్ళు ఒకరు, లేకపోతే సృష్టి లయం చేసేవాళ్ళు ఒకరు, అలా కాదు. కానీ ఇదేంటంటే ఈయనే సర్వ సృష్టికి ఆయన దేవుని స్వరూపమై ఉండి సర్వ సృష్టికి ఆది సంభూతుడు అని చెప్తూ ఉన్నాడు.
కదా, ఆది సంభూతుడు. మరి ఆయన ద్వారా ఆయనను బట్టి సమస్తము సృజించబడింది అనే మాట మనకి ఇక్కడ కనిపిస్తుంది. క్రీస్తు ఎవరు అంటే ఆయన సర్వ సృష్టికి ఆది సంభూతుడు, ఆయన ద్వారా సమస్తము సృష్టించబడింది. దృశ్యమైనవి కావచ్చు, అదృశ్యమైనవి కావచ్చు, సింహాసనములైన, ప్రభుత్వములైన, ప్రధానులైన, చూడండి అధికారమైన ఏదైనా ఆయన ద్వారా ఆయన వలన సృష్టించబడిందంట. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. కొంతమంది అడుగుతారు, దేవుణ్ణి ఎవరు చేశారండి అంటారు. దేవుణ్ణి ఎవరు చేస్తే, ఎవరో ఆయన్ని చేస్తే ఆయన దేవుడు ఎందుకు అవుతాడు? ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు అంతే. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. ఆయన ఎవరు చేయలేదు. ఒకవేళ ఆయన ఎవరన్నా చేస్తే ఆ చేసిన వాడు దేవుడు అవుతాడు కదా. కాబట్టి అసలు ఈ ప్రశ్న మనము అడగడానికే వీల్లేదన్నమాట. అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు ఆయన సమస్తమునకు ఆధారభూతుడు అనే మాట మనం చూస్తున్నాం. ఇంకా ఆయన ఏంటంటే మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడయ్యాడు. ఆయన గురించి చెప్పబడిన మాటలండి ఇవన్నీ కూడా. తర్వాత కొలస్సీ 2:9 ఏమంటాడు అంటే, దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత, దాని పైన కొన్ని మాటలు చెప్తాడు. ఏంటంటే, తత్వజ్ఞానము చేత ఎవరన్నా మిమ్మల్ని పట్టుకుని వెళ్తారేమో, చెరపడతారేమో అని తన భయాన్ని పౌలు గారు వ్యక్తం చేస్తున్నారు. అంటే మరి కొన్నిసార్లు అనేక ఫిలాసఫీస్ కొన్ని వచ్చేసి వాళ్ళని మాయ చేసేసి ప్రభు నుండి ప్రక్కకి తీసుకెళ్లే పరిస్థితులు కనిపించినాయి అన్నమాట. అయితే ఈయన చెప్తున్నారు అప్పుడు పౌలు గారు, సర్వ సంపూర్ణత పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నీవు ఏ పరిపూర్ణత అంటే దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత క్రీస్తునందు నివసిస్తూ ఉంది అనేసి, అంటే ఆయన దేవుడు అని ఎస్టాబ్లిష్ చేస్తూ ఉన్నారనమాట. మరి ఇక్కడ మరి ఆయన దేవుడు ఎందుకని కూడా కొలస్సీ 2లో చెప్తాడు ఏంటి అనంటే, మరి మనం అపరాధముల వలన చచ్చినట్లు ఉన్నప్పుడు ఆయన వాటిని మనకు అడ్డము లేకుండా అపరాధములన్నిటినీ శిలువ మీద కొట్టివేశాడంట. కొట్టివేసి ఆయనతో కూడా మేము జీవింపచేసెను కదా. మరి ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి శిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుక కనపరిచాడు అనే మాట మనం ఇక్కడ చూస్తాం. కాబట్టి క్రీస్తు గురించి కొలస్సీ 2లో ఎంతో అద్భుతంగా వ్రాయబడింది. మరి ఎఫెసీలకు రాసిన పత్రికలో ఒక మాట మనం చూద్దాము. ఎఫెసీలకు రాసిన పత్రికలో ఇక్కడ ఏమన్నాడు అనంటే 5, 6 వచనాలు మనం చూస్తే, యేసు క్రీస్తు ద్వారా తనకు కుమారులుగా మిమ్మల్ని స్వీకరించటానికి మనల్ని ఏం చేశారంటే, మీరు క్రీస్తు వారు అనే మాట కొరింథీయులకు రాసిన పత్రికలో మనం చూసాము కదా. మనము ఏ విధంగా క్రీస్తు వారము అంటే క్రీస్తుకు బంధువులమా అంటే ఇక్కడ ఏమంటున్నంటే మిమ్మను కుమారులుగా చేసుకోవడానికి మనము క్రీస్తుకు ఏమవుతాము? మనము కుమారులమవుతాము క్రీస్తుకి. క్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకున్నారంట. ఎంత గొప్ప విషయం అండి. అనేకులను నిర్ణయించుకోలేదు కానీ కొంతమందిని నిర్ణయించుకున్నారు, వారిలో మనం ఉన్నాం. మరి తర్వాత ఇక్కడ చూసినట్లయితే ఆయన తన చిత్తం యొక్క మర్మమును మనకి తెలియజేశారంట, ఆత్మతో మనల్ని ముద్రించారంట. ఇంకా మనము ఈ 17 నుంచి చూసినట్లయితే, 17 నుంచి చదువుతూ ఉంటే నేను 21 చదువుతూ ఉన్నాను. 1:21 ఎఫెసీలకు రాసిన పత్రిక 1:21 చదువుతున్నాను. ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతులలో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటేను, అధికారము కంటేను, శక్తి కంటేను, ప్రభుత్వము కంటేను, ఈ యుగము మందు మాత్రమే కాక రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటే ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను కుడిపార్శ్వమున కూర్చుండబెట్టుకుని ఉన్నారు. అన్నిటికంటే హెచ్చుగా, అన్ని బలహీనతల కంటే హెచ్చుగా, అన్ని రోగాల కంటే హెచ్చుగా, అన్ని అసాధ్యమైన విషయాల కంటే హెచ్చుగా ఆయన ఉన్నాడంట. అన్నిటికంటే పైన ఉన్నాడంట. అన్ని శక్తుల కంటే పైన ఉన్నాడంట. అన్ని అధికారాల కంటే పైన ఉన్నాడంట. మరి ఎక్కడ ఉన్నాడు అంటే తండ్రి కుడిపార్శ్వమున కూర్చుండ పెట్టుకొని ఉన్నాడు. మరి 22, 23లో అంటాడు, ఆయన సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి, సమస్తం ఎక్కడుంది అంటే ఆయన పాదముల క్రింద. ఈ రెవల్యూషన్ మనకి రావాలండి. ఈ రెవల్యూషన్ వచ్చినప్పుడు మనం ఆయన కార్యాలు సమస్తం ఆయన పాదముల క్రింద పెట్టాడండి. మనమేంటంటే సమస్తము ఆయన తల మీద ఉన్నట్లుగా భావిస్తాం. అంటే ఆయన కంటే హెచ్చుగా ఉన్నాయి, ప్రభువే తక్కువగా ఉన్నాడు, మనకున్న సమస్యలే పెద్దగా ఉన్నాయి అని మనం చాలా సార్లు ఆలోచిస్తూ ఉంటాం. సమస్యనే మనం హైలైట్ చేస్తా ఉంటాం. అయితే ప్రభువును ఆరాధించాలంటే ముందు ఆయన ఎంత గొప్పవాడో మనకి తెలిసి ఉండాలి. నాకు విశ్వాసం ఉంది అంటాం, కానీ ఎప్పుడైతే సమస్యను ప్రభువు కంటే ఎక్కువగా ఊహిస్తామో మనకు విశ్వాసము లేనట్టే. ప్రభువుని సమస్య కంటే ఎక్కువగా నువ్వు ఊహించగలిగితే అప్పుడు మన విశ్వాసములో ఉన్నట్లు. ఇక్కడ ఏమన్నాడు? సమస్తము ఆయన పాదముల క్రింద ఉంచాడంట. తర్వాత ఏమన్నంటే సంఘమునకు శిరస్సుగా ఆయన ఉన్నాడంట. ఆ సంఘము ఆయన శరీరము అనే మాట మనం ఇక్కడ చూస్తున్నాం కదా. మరి ఈ విషయంలో మరి పౌలు గారు చెప్తూ ఉన్నారు. ప్రభువు గురించిన చాలా గొప్ప విషయాలు పౌలు గారు అందుకే అంటాడు ఏంటి అంటే మరి 3:3లో ఎఫెసీ 3:3లో ఒక మాట అన్నాడు. ఎట్లనగా క్రీస్తు మర్మము దేవదర్శనం వలన నాకు తెలియపరచబడినదను సంగతిని గూర్చి మునుపు సంక్షేపముగా వ్రాసి తిని, మీరు దానిని చదివిన ఎడల దానిని బట్టి ఆ క్రీస్తు మర్మమును గూర్చి నాకు కలిగిన జ్ఞానము గ్రహించుకొనగలరు. పౌలుకి ఎంత జ్ఞానం ఉందో కానీ ఆ జ్ఞానము చెప్తే దాన్ని అర్థం చేసుకోవటమే మనకు కష్టంగా ఉంది. అంటే పౌలు జ్ఞానాన్ని పట్టుకోవటమే మనకు కష్టంగా ఉంది. మరి క్రీస్తు జ్ఞానాన్ని మనం ఏ విధంగా పట్టుకుంటాం? కొంతమంది ఛాలెంజ్ చేస్తా ఉంటారు. ఆ అవునా, ఇది ఇట్లానా, అయితే అది చెప్పమను, లేదా దేవుణ్ణి నాకు కనపడమను దేవుణ్ణి, మరి ఇదెందుకు అట్లా చేశాడు, ఇదెందుకు ఇట్లా చేశాడు అని ఎన్నో డౌట్స్ అడుగుతూ ఉంటాం. అసలు ఆయన ప్రత్యక్షమై మనకి చెప్పినా మనం అర్థం చేసుకోగలుగుతామా ఆయన జ్ఞానాన్ని అనేది డౌటే. ఎందుకంటే పౌలు జ్ఞానమే మనకు అర్థం కావట్లేదు కదా. పౌలు రాసిన ఎఫెసీ పత్రిక, కొలస్సీ పత్రిక చదువుతూ ఉంటే ఎంతవరకు మనకు అర్థమవుతుంది? చాలా కష్టం మనం అది అర్థం చేసుకోవడం. మరి పౌలు జ్ఞానమే మనకు అర్థం కావట్లేదు, మనం వెళ్ళి దేవుణ్ణి ఛాలెంజ్ చేసేంత గొప్ప వాళ్ళం. మరి ఇక్కడ అన్నారు మనము క్రీస్తు వారము అనే మాట. మరి చూడండి ఎంత అద్భుతంగా, మనము ఎవరు వారము అంటే మనం క్రీస్తు వారం. బయటకు వెళ్ళినప్పుడు వీళ్ళంట ప్రెసిడెంట్ గారి బంధువులంట అనంటే ఎంత గౌరవంగా ఉంటది కదా. అబ్బో మేము ఫలానా వాళ్ళు మాకు బంధువులండి, ఫలానా ఉన్నత స్థితిలో ఉన్నవారు మాకు బంధువులండి అని చెప్పుకోవడానికి మనం ఇష్టపడతా ఉంటాం. ఇక్కడ చూస్తే పౌలు గారు అన్నారు మీరు క్రీస్తు వారు, మీరు క్రీస్తు వారు. ఎంత గొప్ప మాట ఇస్తున్నాడు, ఎంత గొప్ప టైటిల్ ఇస్తున్నాడు చూడండి. మరి క్రీస్తు ఎవరు? క్రీస్తు దేవుని వాడు. అంటే మీరెవరు? మీరు దేవుని వారు. చూసారా, మీరు దేవుని వారు. మీరెవరు అంటే మీరు దేవుని వారు. ఎందుకంటే మిమ్మల్ని భూమి పునాదులు వేయబడక ముందే ఏర్పరచుకొని తన కుమారులుగా ఆయన స్వీకరించాడు, తన సంతానంగా మనల్ని స్వీకరించాడు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు? మీరు క్రీస్తు వారు, క్రీస్తు దేవుని వారు. కాబట్టి మీరెవరు? మీరు దేవుని వారు. చూడండి ఎంత అద్భుతమైన విషయాలు ఇక్కడ మరి పౌలు గారు చెప్తూ ఉన్నారు. అయితే ఈ ప్రభువులో విశ్వాసం గురించి మనం ఒక మాట చూసినట్లయితే, ఈ ప్రభువు లేని వాటిని ఉన్నట్టుగా పిలుచు దేవుడంట. లేని వాటిని ఉన్నట్టుగా పిలిచే దేవుడు కదా. మరి ఒక విషయం మనం చూసినట్లయితే కొంతమంది ఆరోగ్యం అని పేరు పెట్టుకుంటారు. ఒకవేళ ఆమెకు ఒంట్లో బాగాలేదనుకోండి, ఆరోగ్యం అని పిలవటం మనం మానేయం కదా, ఆరోగ్యం అని పిలుస్తానే ఉంటాం కదా. అది మనకి నవ్వొచ్చేదిగా ఉన్నా కూడా అలా పిలవాలి, ఎందుకంటే ఆమె పేరు అది కదా. కొంతమంది మరి సంతాన లక్ష్మి అని పేరు పెట్టుకుంటాం. ఒకవేళ ఆమెకి పిల్లలు లేరనుకోండి, అయినా మనం అలాగే పిలుస్తాం, ఎందుకంటే ఆమె పేరు అది కాబట్టి. అది ఒకవేళ ఎగతాళిగా అనిపించవచ్చు, కానీ అలాగే పిలవాలి, ఎందుకంటే ఆమె పేరు అది.
అట్లాగే మరి అబ్రహాముని దేవుడు జనములకు తండ్రి అని పిలిచాడు. ఎప్పుడు పిలిచాడు అంటే అసలు సంతానమే లేనప్పుడు పిలిచాడు. అలా పిలవటంలో ఉద్దేశం ఏంటంటే లేని వాటిని ఉన్నట్టుగా పిలుచువాడు దేవుడు. మనం కూడా కొన్నిసార్లు ప్రార్థించేటప్పుడు వాగ్దానాలు చదువుతూ ఉన్నప్పుడు అయ్యో ఇది నా జీవితంలో లేదే అని మనం అనుకుంటాం. ప్రభు మనకు వాగ్దానం ఇచ్చినప్పుడు ఇది నాకు జరగలేదే అని మనం అనుకుంటామేమో. కానీ మనం గమనిస్తే దేవుడు ఎప్పుడు మరి లేని వాటినే పిలుస్తాడు, లేని వాటిని ఉన్నట్టుగా పిలుస్తాడు. దాన్ని నమ్మగలిగే శక్తి మనకి ఇచ్చేటట్లుగా మనం ప్రభువుని అడగాలి. నమ్మగలిగేంత విశ్వాసం కొరకు మనం ప్రభువుని అడగాలి. మరి ఇక్కడ అబ్రహామును చూసినట్లయితే మరి సంతానము లేని అబ్రహాముని జనములకు తండ్రి అని పిలిచాడు. మరి ప్రభు పునరుత్థానుడై లేచినప్పుడు ప్రభువుని వెతుక్కుంటూ వచ్చిన మరి స్త్రీలతోటి మరి దేవదూతలు ఏమన్నారు అంటే, ఆయన మరి సజీవుడై ఉన్నాడు, మరి సజీవుడైన వారిని మృతుల్లో మీరు ఎందుకు వెతుకుతున్నారు అని అంటారు. సజీవుడైన వారిని మృతులలో ఎందుకు వెతుకుతున్నారు? మనం ఆ విధంగానే చేస్తున్నామేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఆయన సజీవుడు, అది నమ్మటానికి మనకు కష్టంగా ఉంటది. యాక్చువల్ గా మనం దాన్ని నమ్మము చాలాసార్లు కదా. మరి విగ్రహాలను ప్రభు ఎందుకు పెట్టొద్దన్నారంటే ఆయన సజీవుడు కాబట్టి, ఆయనను సజీవుడుగానే మనం చూడాలి కాబట్టి ఆయన మరి ఆ విధంగా ఆరాధించబడడానికి ఇష్టపడుతున్నారు కాబట్టి. ఈ రోజున మరి ఒక మంచి విషయం ప్రభు మనకి చూపించారు. మరి సమస్తము మీవి అనే మాట ప్రభు చెప్తూ ఉన్నారు కదా. అంటే మరణమైన జీవమైన మరి కేఫా అయినా ఎవరైనా కూడా పౌలైనా వీళ్ళందరూ కూడా మీ వాళ్ళే. మీరెవరు అనంటే క్రీస్తు వారు. క్రీస్తు ఎవరు? దేవుని వారు. మరి మనము దేవుని వారమైతే మనము ఆ విషయములో అతిశయిస్తున్నామా? ఎవడను అతిశయిస్తే ప్రభువునందే అతిశయించాలంట. మనం ఎప్పుడు కూడా లోక సంబంధమైన వాటిలోనే అతిశయిస్తా ఉంటాం. ప్రభువునందు అతిశయించటం మనం నేర్చుకోవాలని ప్రభు కోరుతున్నారు కదా. మనము దేవుని వారము. ఆ సంతోషం మనకుందా? మనము దేవుని వారము. కొద్దిసేపు ప్రభు మనకిచ్చిన ఆ ఘనత కొరకు ప్రభుని మనం స్తుతిద్దాం. ఎక్కడో మంటిలో పడి ఉన్న వారిని తీసుకొని ప్రభు మనల్ని దేవుని వారుగా చేసి తన వారుగా చేసుకున్నారు. మరి ఎంత గొప్ప ప్రభువుకి మనము కుమారులుగా కుమార్తెలుగా ఉండడానికి ఆయన మనల్ని స్వీకరిస్తా ఉన్నాడు. చూడండి, దేవత్వం ఆయనలో ఉందంట. సమస్తము ఆయన ద్వారా సృష్టించబడిందంట. ఆయన లేకుండా ఏదీ కలగలేదు. సో ఇది మన హృదయములోనికి, ఈ ప్రత్యక్షత మన హృదయంలోనికి వచ్చేటట్లుగా మనం ప్రభువుని అడుగుదాం.
ప్రభు అంటున్నారు ప్రకటనలో, ఇదిగో మృతుడనైతిని కానీ సజీవుడనై ఉన్నాను. ఒకప్పుడు చనిపోయాను కానీ ఈ దినమున సజీవుడుగా ఉన్నాను. ఎంత గొప్ప మాటలు ప్రభు తన గురించి తను చెప్తూ ఉన్నాడు. సజీవుడనై ఉన్నాను, యుగ యుగములకు దేవుడనై ఉన్నాను అంటున్నాడు కదా. అన్నిటికీ పైగా ఉన్నవాడనన్నా, ఆది సంభూతుడనై ఉన్నాను. అటువంటి ప్రభువుకి చెందిన వారము మనము. మనము ఆయన వారము, మనము క్రీస్తు వారము. ఈ ప్రత్యక్షతలోకి మనం వచ్చినట్లయితే మరి మన విశ్వాసము వృద్ధి అవుతుంది. మరి ఆయన్ను ఆత్మ ద్వారా ఆరాధించడం అనేది.